హాయ్ అండి, ఇప్పుడు మనం వంకాయ బజ్జీలు చేసుకుంటాము. దానికి కావాల్సిన వంకాయలు కాల్ కేజీ తీసుకున్నానండి. కాల్ కేజీ పచ్చని పిండి తీసుకున్నాను. 2 స్పూన్ల బియ్యం పిండి, కొద్దిగా చింతపండు, వంకాయలకు మసాలాకండి ఎర్రగడ్డ, జీలకర్ర, తెల్ల నువ్వులు, ఉప్పు, కారం, కొద్దిగా చింతపండు అండి. ఇప్పుడు మనం ఈ మసాలా దినుసులంతా మనం మిక్సీలో వేసుకుందాము. మిక్సీలో వేసుకునేసి రెడీ చేసుకుందామండి. చూడండి, మసాలా అయితే రెడీ అయిపోయేసింది. ఇప్పుడు మనం పిండిని కలుపుకుందాము. నేను పచ్చని పిండి అంటే వాము, ఉప్పు, కొద్దిగా సోడా వేసాను. రెండే రెండు స్పూన్ల బియ్యం పిండి వేసానండి. ఇప్పుడు మనం దీన్ని ఉంటలు లేకుండా నీట్గా కలుపుకుందాము. కొద్ది కొద్దిగానే నీళ్లు పోసుకుంటా కలుపుకోండి, ఎందుకంటే ఒకేసారి నీళ్ళు పోసేసారంటే జారు జారు అయిపోతుంది. జాగ్రత్తగా చూసుకుంటా కలుపుకోండి. కలిపేటప్పుడే మనకు బాగా రావాలి. చూడండి, పిండిని అయితే మనం ఇలా కలిపి పెట్టుకునేసామండి. ఇది కొద్దిసేపు నానబెట్టుకుంటాము. అందులోకి మనం వంకాయని ఒక సైడు ఘాటు పెట్టుకునేసి వీటిని బాగా వాడ్చుకుంటామండి నూనెలో. చూడండి, వంకాయలు పుచ్చులు అట్లా ఏమన్నా ఉన్నాయేమో చూసుకుంటా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోండి. అంతలోకి మనం బాండట్లో నూనె పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ నూనెలో మనం చూడండి, నూనె అయితే కాగింది. మనం ఈ వంకాయల్ని ఉప్పు నీళ్ళలో వేసుకున్న వంకాయల్ని ఒక రెండు రెండు మితంగా వేసుకుంటా కొద్దిగా సగ భాగం వరకు వేగేటట్టు వేయించుకుందామండి. వంకాయ సగం వరకు ఉడికిపోవాలండి బాగా. చూడండి, సగ భాగం అయితే వంకాయలు బాగా ఉడికిపోయాయండి, 0.5%. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాము. చూడండి, ఇట్లా అన్నిటికీ ఒక్కొక్క వంకాయకి హోల్స్లో పూర్ణం ఇలా అనేది పెట్టేసుకునేసేయాలండి. ఇలాగే అన్ని వంకాయలకి మనం ఇలా మొత్తము అన్ని వంకాయలకి పూర్ణం ఇలా పెట్టేసుకునేద్దాము. చూడండి, అన్ని వంకాయలకి మనం ఇలా మసాలా అనేది అన్ని వంకాయలు మనం నూనె పెట్టుకున్న మసాలా అనేది ఇలా పెట్టుకునేసాము. ఇప్పుడు మనం పొయ్యి మీద ఆయిల్ పెట్టుకునేసి మనం ఇప్పుడు రెడీ చేసుకుందాము. ఆయిల్ అయితే కాగిపోయిందండి. ఇప్పుడు నేను వంకాయని ఇలా నైస్గా ఇలా డిప్ చేసి నేను ఇప్పుడు ఆయిల్లో వేస్తున్నాను. చూడండి, ఇలాగే ప్రతి వంకాయని ఇలా తీసుకునేసి నైస్గా, మరి ఎక్కువ ఎక్కువ అయితే వేసుకోబాకండి, మళ్ళీ ఒకదానికి ఒకదానికి అంటుకోపోతాయి. ఇలా వేసుకునేసి కొద్ది కొద్దిగానే కాల్చుకోండి. చూడండి, మంచి ఏగిపోయి మంచి కలర్ వచ్చేసాయి. ఇప్పుడు మనం వీటిని తీసేద్దాము. ఇప్పుడు మళ్ళీ మన దగ్గర ఉంటే కొర్ర వంకాయలు కానీ ఇలాగే వేసేసుకున్నామంటే ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటాము.
పూర్ణం కానీ ఏం విడిపోదండి. చూడండి, ఇవి కానీ కలర్ వచ్చేసాయి, తీసేస్తున్నాను. ఇలా చేసుకున్న బజ్జీల్ని ఇప్పుడు ఒక చిన్న పని చేద్దాం. బజ్జీ చేసిన తర్వాత ఇలా మధ్యలోకి కట్ చేసి కొద్దిగా ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ, నిమ్మకాయ, కొద్దిగా కొత్తిమీర, ఉప్పు కారం చల్లుకొని టేస్ట్ చేయండి. సేమ్ షాప్లో ఎలా ఉంటాయో అదే టేస్ట్లో అదే క్రిస్పీగా ఉంటాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎంతమందికి ఇలా వచ్చాయో కామెంట్ చేయండి. Thank you.